శీఘ్ర దర్శనం చేస్తున్నటువంటి భక్తులు
శిఖర
చూడండి, వీళ్ళంతా శిఖర దర్శనాన్ని చేస్తున్న భక్తులు. ఇది వచ్చింది చూడండి. చూడు ఒకసారి ఇది శిఖర దర్శనాన్ని స్వీకరిస్తున్న భక్తులు.
सर ऐसा देखो सर, इधर इधर सर, इधर देखो। అక్కడ చూడమంటే కింద పడతాడు.
ఇక్కడ ప్లేస్ లేదు నిలబడడానికి.
Okay right sir.
ఇదేనండి శ్రీశైలం శిఖర దర్శనం అంటారు. ఈ ఇక్కడ నుండి అక్కడ పైన దర్శిస్తే పునర్జన్మ ఉండదని భక్తుల నమ్మకం.
హలో నమస్తే నమస్తే. రాలేదు ఇక మేము కొంచెం శ్రీశైలం వచ్చినాం రాత్రికి ఇక్కడికి వెళ్ళి రాత్రి రాత్రి.
ఇదేనండి శ్రీశైలం ప్రాజెక్ట్.
ఆ, మేము శ్రీశైలం వచ్చినాం.
వస్తున్నటువంటి భక్తులు
శ్రీశైలం దేవుడి దగ్గరికి.
ओ सबको दिखता
ఆ, రాత్రి రాత్రి వచ్చినాము. ఇప్పుడు దర్శనం అయిపోయింది, వెళ్తాం ఇక.
उधर झंडा लगा तो दिखता, उधर एक फ्लैग लगाना, उधर एक ऊपर फ्लैग लगाए तो दिखता है यहाँ से।
సరేనా? ఇక చెప్పలేము ఏ రాత్రి అవుతుందో.
बगैर फ्लैग का नहीं, वो सोने का
ఆ, ఏ రాత్రి అవుతుంది చెప్పలేము.
ఇదేనండి.
हाँ, अच्छा चार दिख रहा, वो बीच में का मंदिर नहीं दिख रहा।
ఇక్కడ నుండి దర్శనం చేసుకుంటే
और सोना तो भी चमक
జన్మ మరో జన్మ అంటూ ఉండదని భక్తులు నమ్ముతారండి.
ఆ, కలుద్దాం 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 కలుద్దాం
చాలా గట్టిగా నమ్ముతారు. అందుకే ఇక్కడ నుంచి
కలుద్దాం కలుద్దాం. వచ్చిన కూడా ఫోన్ చేస్తాం, స్టేషన్ దగ్గర వచ్చి ఫోన్ చేస్తా
ఇక్కడ శ్రీశైల మల్లికార్జున స్వామి
చేస్తా చేస్తా కలుద్దాం.
శిఖరాన్ని దర్శనం చేసుకుంటే భక్తులు మరో జన్మ అంటూ ఉండదని గట్టిగా నమ్ముతారు.
ఆ, ఆ, చూసిన చూసిన
కాబట్టి అందరూ
చూసిన చూసిన.
శ్రీశైలం వచ్చిన భక్తులందరూ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
అవు ఒకసారి
ఇది.
ఆహా, పట్టదు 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 పట్టదు.